Hi friends, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజు తీసిన వ్లాగ్ అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇందులో రెండు రెసిపీలు అయితే చూపించాను, కంపల్సరీగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజు మార్నింగే నేను టిఫిన్కి అయితే ఏం లేదు, ఇంకా ఏం లేదని చెప్పేసి కొంచెం గోధుమ పిండి అలాగే కొంచెం బియ్య పిండి ఉంటే కలిపేసి ఇలాగ దోశ పిండిలాగా కలుపుకున్నానండి. మీలో ఎంతమంది ట్రై చేశారండి ఇలాగ గోధుమ పిండి బియ్య పిండి కలిపేసి దోశలా చేసుకోవటం? ఎప్పుడైనా చేసుకోకపోతే చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పిండిలోనే కొంచెం వాటర్ పోసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఇష్టపడే వాళ్ళు పెద్ద ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. వద్దనుకుంటే నార్మల్గా ఆ పిండినైనా మనం దోశలా పోసేసుకోవచ్చు అండి. కానీ పచ్చిమిర్చి ఉల్లిపాయలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో ఇంకొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేయడం వల్ల ఫ్లేవరు బాగుంటుంది, అలాగే అరుగుదల కూడా ఉంటుందండి. అందుకని నేను ప్రతి దాంట్లో జీలకర్ర అయితే యాడ్ చేస్తాను. మన వీడియోస్ రెగ్యులర్ ప్రతి ఎప్పుడు ఫాలో వాళ్ళకైతే కంపల్సరీగా తెలుస్తుందండి, నేను జీలకర్ర వేసేది చూస్తూనే ఉంటారు. తర్వాత పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని దాని మీద ఈ పిండిని ఇలాగా కొంచెం మందంగా పోసుకోండి, మరీ పలచగా అయితే రాదు, ఎందుకంటే మనం ఉల్లిపాయలు అవన్నీ వేసాం కదా. మరీ మందంగా పోసుకోవాల్సిన పని లేదు, అలాగే మరీ పలచగా పోసుకోవాల్సిన పని లేదండి. ఇలా మీడియం సైజులో పోసుకుంటే చాలా బాగుంటాయి. వీలైనంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవడానికి ట్రై చేయండి, హైలో అయితే పెట్టకండి, లోపల దాకా కాలుతుంది. ఈ పిండిని మీకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు పోసుకున్నా, కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు ఒక అరగంట కనుక నానిచ్చారంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి ఈ దోశలు అయితే, గోధుమ పిండి దోశలు. నాకు తెలిసి చాలామంది ఇది ట్రై చేసే ఉంటారు. ఒకవేళ ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పళ్ళు లేని ముసలోళ్ళ కాడి నుంచి చిన్న పిల్లలు అందరూ ఎవరైనా తినగలుగుతారండి, అంత సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా వస్తాయి బాగా. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇక మార్నింగ్ వచ్చేసరికి ఇవి తినేసాం. వీటిని ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసాం కాబట్టి ఏమీ లేకుండా అయినా తినొచ్చు, లేదంటే కొంచెం చట్నీ కానీ కారపొడి అయినా వేసుకొని తినేసేయచ్చండి. ఇక తర్వాత మధ్యాహ్నంకి లంచ్లోకి వచ్చేసరికి నేను బంగాళదుంపలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా బంగాళదుంపలు అయితే ఎలాగ పొడుగ్గా కట్ చేసుకున్నానో. ఇలా కట్ చేసుకోవడం వలన చాలా బాగా వస్తాయండి, ఉడికినట్టు కాకుండా ఫ్రై అవుతాయి. ఫ్రై కావాలనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడే కొంచెం వాటర్లో సాల్ట్ అయితే కంపల్సరీగా వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల బంగాళదుంపలు అయితే పాడు కాకుండా ఉంటాయి, అలాగే వీలైనంత వరకు ఎక్కువ శాతం ఫ్రై అవుతాయండి ఉడకకుండా. అలాగే ఇందులో ఉన్న వాటర్ కూడా పోయే విధంగా ఇలాగ చిల్లులు గిన్నెలో తీసుకోండి. ఆ వాటర్ ఉన్నా కూడా కొంచెం బంగాళదుంపలు ఉడుకుతాయి. అలా ఉడకకుండా ఫ్రై అవ్వాలంటే ఇలాగా వాటర్ పోయే విధంగా చేసుకోండి. తర్వాత నార్మల్గా మనం తాలింపు పెట్టేసుకుంటాం కదా, అదే విధంగా తాలింపు పెట్టేసుకొని అందులో అయితే ఈ ముక్కలను వేసుకోవాలండి.
చూసారు కదా, ఇంకా ఇలాగ వేయించుకుంటూ పసుపు సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. తర్వాత మీ టేస్ట్కు సరిపోని నార్మల్ కారమైనా లేకపోతే చిన్నులపాయ కారమైనా యాడ్ చేసుకోవచ్చు. చిన్నులపాయ కారం అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఇంక ఇలా రెడీ అయిన తర్వాత తీసేసుకున్నానండి. ఆ రోజు నేను ఆల్రెడీ మిరియాల చారు కూడా చేసేసాను, మీకు అదైతే వీడియో తీయలేదు. మిరియాల చారు ఇలా ఫ్రై చేశానండి, బంగాళదుంప ఫ్రై అయితే. అలాగే కొంచెం టమాటా పచ్చడి ఉంటే తాలింపు వేసేసాను. ఇలా ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమండి? చూశారు కదా బంగాళదుంపలు అయితే ఎంత కరకరలాడుతూ వచ్చాయో. ఇలా బంగాళదుంప ఫ్రై, అలాగే మిరియాల చారు, వీటితో పాటు కొంచెం టమాటా చట్నీ. నాకైతే ఈ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం అండి. మీలో ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి.